ఈరోజు సింపుల్గా, ఈజీగా, అలాగే బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే 2 రెసిపీస్ చూపిస్తాను. ముందుగా నా videos నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. సో తమ్నైల్ చూస్తానే మీకు అర్థమై ఉంటుంది ఏం రెసిపీస్ అనేసి. ఇవన్నీ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. టమాటో, గార్లిక్, ఆనియన్, మిర్చి, క్యాప్సికము, అలాగే మామిడికాయ తురుము, తర్వాత ముల్లంగి ఇలా పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ చట్నీకి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇలా గార్లిక్, ఆనియన్ వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇలా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయించుకోవద్దు. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకుంటున్నాను. టమోటా ముక్కలు తొందరగా మగ్గడానికి ఒక ప్లేట్ మూసి పెట్టుకుంటున్నాను. ఇలా ప్లేట్ వేసుకుంటే టమోటాలు అనేది తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇలా టమోటా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మగ్గించుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక 5 మినిట్స్ ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. నేనైతే పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకుంటున్నాను. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఒక 2 మినిట్స్ వేయించుకొని చల్లార్చుకోవచ్చు. చూసారుగా, ఇలా వేపుకొని కొంచెంసేపు పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోగా మనం చిత్రాన్నంకి ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే స్కిప్ చేశాను. ఇవి కొంచెం వేగిన తర్వాత వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పు వేసుకుంటున్నాను. అలానే కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే పంట కింద పడితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, క్యాప్సికమ్ అలాగే ఆనియన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకొని ఇలా వేగనివ్వాలి. ఆనియన్ బాగా బ్రౌన్ అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత ఇప్పుడు గ్రేట్ చేసి పెట్టుకున్న మ్యాంగో అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఆయిల్ అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి, ఆయిల్ పైకి వచ్చేంత వరకు. తర్వాత ఇందులోకి మెయిన్ పౌడర్ చూపిస్తాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను పెప్పర్ వేసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్ మీద బాగా కలుపుకుంటూ ఒక 1 మినిట్ అయితే వేగనివ్వాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. ఈ చిత్రాన్నంలోకి ఈ పౌడర్ అయితే మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మీరు కావాలంటే లెమన్ రైస్ కూడా ఇలా చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఇలా 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, ఇలా చిటపటలాడుతున్నాయి అన్నమాట. ఇది మిక్సీ పట్టుకునేస్తే సరిపోతుంది. సో ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు వేపుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా రైస్లో కూడా యాడ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తున్నాను అనమాట. అంతే, మనకి చిత్రాన్నం గొజ్జు రెడీ అయిపోయిందనమాట. ఇలా నేనైతే కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను. ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే చిత్రాన్నం రెడీ అయిపోయినట్టే.
సో ఇలా కలుపుకున్నప్పుడు మీకు సాల్ట్ కనుక కొంచెం తక్కువ అయితే కొంచెం వేసుకోండి. అక్కడక్కడ పులుపు కారం అన్నీ తగులుతుంటే చాలా బాగుంటుంది కదా. సో మామిడికాయ చిత్రాన్నం ఇలా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడ్డానికి ఎంత బాగుందో కదా, ఖచ్చితంగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ రాడిష్ ఉంది కదా, అదైతే చల్లగా అయిపోయింది అనమాట. సో అదంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కారపొడి వేసుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు వేసుకున్నాను. వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. కచ్చాపచ్చాగా ఉంటే కూడా చాలా బాగుంటుంది. తర్వాత పోపు కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్, కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు కావాలంటే ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు పోపులోకి. సో ఈ ఆనియన్ కొంచెం లైట్గా వేగితే చాలు. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఈ చట్నీ అంతా వేసేసి ఒకసారి బాగా కలుపుకొనేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. అంతే, మనకి చట్నీ రెడీ అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలోకి, సంగటికి, చపాతీకి చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత ఈరోజు గ్రాసరీస్ తెచ్చామన్నమాట. సో ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇంటికి గ్రాసరీస్ మొత్తం మా మావయ్య గారే తెస్తారు. ఇదేమో బిఫోర్ ఆర్గనైజింగ్ అనమాట. చూసారా ఎంత మెస్సీగా ఉందో. తర్వాత ఇలా తుడిచిపెట్టేసి అన్నీ ప్యాక్ చేసి పెట్టేస్తున్నాను. ఇదేమో ఆఫ్టర్ ఆర్గనైజింగ్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.